హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే మేము ముందుకైతే ఒక మంచి రెసిపీ వీడియోతో అయితే వచ్చేసాము. సో ఇక్కడ మా మదర్ అయితే ఏదో చేస్తున్నారు. ఈరోజు ఏం రెసిపీ ఏం చేస్తున్నారో అడుగుదాం. ఏం చేస్తున్నావు మీ?
ఇప్పుడు చికెన్ లివర్ మొత్తం మంచిగా కడిగి వెనిగర్ వేసిన, నీట్గా కడిగి ఇది ఉడకబెడదాం ఫస్ట్.
ఎందుకు చికెన్ లివర్తో ఏం చేస్తున్నావు?
పకోడా చేస్తున్నా,
లివర్ పకోడానా?
చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది అసలు.
చికెన్ లివర్ పకోడా.
నువ్వు తింటే ఇక అసలు ఇక ఏం లేదు, ఇక అంత బాగుంటుంది. ఇంకో మాట ఫ్రెండ్స్, నిన్నైతే నేను చచ్చిపోతా అనుకున్నా, బతికే ఉన్నా అండి. నాకైతే నైట్ భయం అయింది, ఏం కాలేదు నాకు. ఆ ప్రాంకో ప్రాంకో అయితే ఇంకా నిజంగానే కొద్దిగా టెన్షన్ పడ్డ తర్వాత ఏందన్నది. ఇంకో ఇదైతే మంచిగా ఒక నీళ్ళతో కడిగేసి
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వెనిగర్ అయితే వేసేసుకొని మంచిగా అయితే చికెన్ లివర్ అయితే క్లీన్ చేసుకుంటున్నారు మా మదర్ అయితే.
క్లీన్ అయిపోయింది చూడు, చూపిస్తా.
సో మనకు వెనిగర్ వేసుకుంటే మనకు చూడండి అసలు తెల్లగా ఎట్లున్నాయి.
నీట్గా నీట్గా వచ్చేసింది మొత్తం. ఒక
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక నాలుగైదు సార్లు అయితే నీళ్ళతో అయితే మంచిగా అయితే క్లీన్ అయితే చేసేసుకున్నారు మా మదర్. ఇప్పుడైతే ఒక కడాయిలో అయితే వేసేసుకుంటున్నారు. సో ఏం చేస్తారు చూద్దాం మనం.
ఈ నీళ్ళు కనిపిస్తలేవా నీకు? ఎంత నీట్గా
నాకు తెలుసు సబ్స్క్రైబర్స్కి తెలియాలి కదా ఎన్నిసార్లు అడిగినా అని.
ఇక ఇక చూడు, అందుకోసం చూపిస్తున్నా నీకు.
సో ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే మంచిగా అయితే క్లీన్ చేసుకుని ఆ తర్వాత ఫైనల్గా వెనిగర్ వేసుకుని అయితే క్లీన్ అయితే చేసేసుకున్నారు. మనకి ఇక్కడ చూస్తేనే తెలుస్తుంది, లివర్ చూడండి తెల్లగా నిగనిగలాడిపోతుంది.
నీట్గా వచ్చేసి
ఇందులో అయితే కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాము.
కొద్దిగా వేస్తున్నా.
సో మనం మళ్ళీ వేసుకోవచ్చు. పసుపు ఒక హాఫ్ స్పూను. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. సో సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ వన్ స్పూన్ అయితే వేసేసుకున్నాము,
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే నీసు వాసన రాకుండా ఉప్పు ఫస్ట్ వేసి ఉడకబెడతారు.
వాసన రాకుండా ఉండడానికి. సో లివర్ కొంచెం నీసువాసన ఉంటుంది కాబట్టి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మనకు నీసువాసన అనేది అస్సలు ఉండదు. ఇంకా
కొద్దిగా వాటర్ వేసుకుందాం,
నెక్స్ట్ ఇక్కడ ఒక వన్ గ్లాస్ వాటర్ అయితే వేసుకుని ఏం చేసుకోవాలి, బాయిల్ చేసుకోవాలా?
ఉడకబెడదాం ముందుగా మంచి ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అంతే.
ఎంతసేపు? మన కుక్కర్లో అయితే ఒక వన్ విజిల్ వస్తే సరిపోద్ది.
వన్ విజిల్ వస్తే సరిపోద్ది.
సరే, ఇదైతే పెట్టేసే స్టవ్ మీద.
పెట్టేస్తా.
సో ఇదైతే బాయిల్ అవ్వడానికి అయితే పెట్టేశారు ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మనం మళ్ళీ చూసుకుందాము. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపిస్తారు మా మదర్. ఇది బాయిల్ అయిన తర్వాత ఏమైంది, ఉడికిపోయిందా?
ఉడికిపోయింది, ఇక తీసేద్దాం.
సరే తీసేయి. సో ఇదైతే చూడండి ఫ్రెండ్స్, లివర్ అయితే సపరేట్ అయితే వేసేసుకుంటున్నాము.
మంచిగా ఉడికింది.
అసలు నీసు వాసన లేదు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినందుకు.
ఇంకెక్కడ ఉంటుంది?
ఉష్కాకి
ఆ పెద్ద పెద్దవి ఉన్నాయి, పీసెస్ చేసుకో.
ఆ గుండెకాయలు చూడు
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే చిన్న చిన్న పీసెస్ లాగా అయితే చేసేసుకుంటున్నారు.
కాలుతుంది, వేడిగా.
కొంచెం వేడిగా ఉంది, చల్లారిన తర్వాత చేసుకోవాలి. సో మా మదర్ అయితే చూడండి ఎట్లనో అట్లయితే చేసేసుకుంటున్నారు. సో మొత్తం అయితే చిన్న చిన్న పీసెస్ చేసుకున్న తర్వాత చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? చికెన్ లివర్ పకోడీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా రోజుల క్రితం ట్రై చేసినాం మనం.
అప్పుడు మన స్టాండ్ స్టార్టింగ్ కదా
స్టార్ట్ చేసినప్పుడు ఆ వీడియో కూడా పెట్టలేదు, లేదు అసలు.
పెట్టలేదా?
అప్పుడు ఎప్పుడో పెట్టాలనుకున్న వీడియో అసలు పెట్టలేదు అది. సో ఈరోజు అయితే మళ్ళీ మీకోసం అయితే చేసి అయితే పెడుతున్నాము. సో ఇవన్నీ అయితే చిన్న పీసెస్ చేసుకున్న తర్వాత మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే అన్ని చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసేసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, గరం మసాలా, కస్తూరి మేతి అన్ని వన్ వన్ స్పూన్ అయితే తీసుకున్నాం.
మసాలాలు అన్నీ
కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాం. కారం ఉప్పు ఇంకా వాళ్ళకి రుచికి సరిపడే వేసుకోవచ్చు. ఇంకా
రుచికి సరిపడా వేసుకోవాలి.
ఇక్కడ వచ్చేసి లెమన్ ఒక హాఫ్ తీసుకున్నాం. చిన్న లెమన్ అయితే ఒకటి వేసుకోవచ్చు, ఇది పెద్దది కాబట్టి మేమైతే హాఫ్ వేసుకున్నాం.
పెద్దది కాబట్టి ఇంకా దీన్ని ఒక పట్టు పడదాం. ఇక
పట్టరా పట్టు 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 చేయొద్దు, మనకి సాఫ్ట్ ఉంటుంది కదా.
ఎక్కువ గట్టి కూడా చేయకూడదు, ఉడికింది కాబట్టి కొద్దిగా ఇదైపోద్ది
చాలు చాలు మమ్మీ.
కదా.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక టూ స్పూన్స్ అయితే బియ్యం పిండి. నెక్స్ట్ వచ్చేసి కార్న్ఫ్లోర్, ఇది కూడా ఒక టూ స్పూన్స్. నెక్స్ట్ వచ్చేసి కరివేపాక్. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, పుదీనా కూడా వేస్తున్నాము. కొత్తిమీర కొత్తిమీర ఒకటే ఫ్రెండ్స్.
కొత్తిమీర ఇది
నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఫుడ్ కలర్, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. మేమైతే జస్ట్ కలర్ కోసం అయితే వేసేసుకుంటున్నాము. సో ఇక్కడైతే కొంచెం జస్ట్
వచ్చిందండి మా పాప అమృతవాణి.
ఏంది మరి లోపల చేస్తున్నావు వీడియో?
ఇక ఏం చేద్దాం, కొద్దిగా అక్కడ వాళ్ళు పని చేసుకుంటారు, వర్క్ జరుగుతుంది కదా.
ఆహాహా,
గడిబిడ గడిబిడ అయింది, వీడియోలు డిస్టర్బెన్స్ అయింది.
అందుకే ఇంక లోపల చేసేస్తున్నావు.
మన video
Sunday Sunday special chicken liver pakodi
ఇక
ఇది కూడా వేసేయి మమ్మీ, మంచిగా ఫ్రై అయిపోద్ది.
చూడండి,
అట్లా ఉంది.
వేసేయి, ఏముంది మంచిగా apple pakodi friends.
Chicken liver apple pakodi అంట. ఈమెకి ఇట్లుంది.
వ్యవహారం.
ఉంటుంది.
సో ఇదైతే ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేద్దాం కలిపి. ఆ లోపు మనం కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకుందాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కడాయి అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకున్నాము. ఆయిల్ హీట్ అవ్వగానే మనమైతే లివర్ పకోడా అయితే ఫ్రై చేసేసుకుందాం. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ మా అక్క చూడండి పొయ్యి మీద కాల్చుకొని తింటుంది.
మా అమ్మ కోసం ఫ్రెండ్స్, మా మమ్మీ కోసం.
మమ్మీ ఇట్లాంటివి తినదు అసలు,
తింటది తింటది మా మమ్మీ.
తినదు అసలు. ఆమెను కాల్చుకుంటుంది. కట్టపుల్ల పెట్టింది, అది కాలిపోయింది.
కాదు కాదు ఫ్రెండ్స్, మా అమ్మకే. మీ ముందు అట్లా చెప్పిన.
అమ్మ మీద వేస్తుంది. ఏం చేస్తున్నావు? హీట్ ఎక్కిందా ఆయిల్? వేసేస్తున్నావా?
అమ్మో, చేతి మీద పడుతుంది.
ఆయిల్ మంచి గరం అయిందిగా.
చూడండి ఫ్రెండ్స్, నూనె ఎట్లా ఎగిరిందో. కుకింగ్ రాందాని నన్నే అడుగుతుండేనా. కొద్దిగా సిమ్ మీద పెట్టేస్తే కొద్దిగా మంచిగా.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేసేసుకున్నాం. ఒక వన్ మినిట్ మనం మంచిగా ఫ్రై చేసుకుని ఆ తర్వాత అయితే స్పూన్తో అయితే తిప్పుకుందాం. మనం వేసిన వెంటనే తిప్పేస్తే మనకు ఆ బియ్యపిండి అది కార్న్ ఫ్లోర్ అనేది విడిపోద్ది. సో కుక్ అయిన తర్వాత మనం ఒకసారి కలుపుకుందాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మిగిలిన చికెన్ లివర్ కూడా వేసేసుకున్నాం. ఇది అయితే ఫ్రై అయిపోతే మనం అయితే సర్వ్ అయితే చేసేసుకుందాం. సో చాలా అంటే చాలా బాగుంటుంది. క్రిస్పీ క్రిస్పీగా ఒక్కొక్క ముక్క తింటుంటే దిమ్మ తిరుగుద్ది. ఏమైంది
కళ్ళలో నూనె పడ్డదిరా.
అసలు? ఛానల్ మానుకో రాదు, రోజు ఒకటి చేసుకుంటాను, అది పడ్డది ఇది పడ్డదని. ఒకరోజు బాత్రూమ్ డోర్ చేసుకుంటావు, ఒకరోజు నూనె వేసుకుంటావు.
అది లివర్ ఫ్రై చేస్తే ప- పట్టు పట్టు మంటది, నీకు తెలియదు అంత మాత్రం.
ఒక్కసారి పోయినా
మానుకో వీడియోస్ చేయడం అది ఇది. రోజు ఏదో ఒకటి ఏదో ఒకటి చేసుకుంటా ఉంటావు నువ్వు.
పెడుతుంటే నేను నేను గుడ్డిదాన్ని లాగా అసలు ఈ కన్ను ఇప్పుడు వరకు కూడా తెరవనిస్తలేదు.
తెరవకు, పోయి అట్టనే పడుకో, అయిపోద్ది ఇంకా.
ఎవరు తీస్తారు అదంతా?
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కంట్లో అయితే ఆయిల్ పడ్డదంట. కొంచెం గ్లాస్లో వాటర్ తీసుకొని అందులో ముంచేసేయి, సరిపోద్ది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మన చికెన్ లివర్ పకోడా అయితే రెడీ అయిపోయింది. ప్లేట్లు అయితే తీసేసుకున్నాం. ఇప్పుడైతే సర్వ్ అయితే చేసేసుకుందాం.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మన చికెన్ లివర్ పకోడా అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. క్రిస్పీ క్రిస్పీగా మనం ఒక్కొక్క ముక్క తింటుంటే అసలు ఈ ఏమంటారు టేస్ట్ వేరే లెవెల్ అయితే ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈరోజు మా sunday special వచ్చేసి చికెన్ లివర్ పకోడా. చాలా ఎమ్మిగా చాలా టేస్టీగా చాలా బాగుంది. నేనైతే ఆల్రెడీ టేస్ట్ అయితే చూసేసాను. సో వీడియో మీరు అందరైతే చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్ మేము ముందుకైతే వస్తాము. నెక్స్ట్ వీడియోలు మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye.